ఖమ్మం జిల్లా వరద బాధితులకు నల్గొండ జిల్లా రెడ్ క్రాస్ సంస్థ నిత్యావసర సరుకుల పంపిణీ. రాష్ట్ర రెడ్ క్రాస్ సంస్థ సహకారంతో జిల్లా కలెక్టర్ సూచన మేరకు గత వారం రోజుల క్రితం నిరంతరాయంగా కురిసిన భారీ వర్షాలకు ఖమ్మం జిల్లా రూరల్ ఏరియాలోని కాస్నతండా, వలేతండా గ్రామాల్లో నివాస గృహాలు నీట మునిగి సర్వం కోల్పోయి ఇబ్బంది పడుతున్న ప్రజలను ఆదుకోవాలన్న ఉద్దేశంతో జిల్లా రెడ్ క్రాస్ సంస్థ సభ్యులు నాలుగు లక్షల రూపాయల విలువ గల మూడు వందల కుటుంబాలకు సరిపడే నిత్యావసర సరుకులు, వంట సామాగ్రి, బట్టలు, బెడ్షీట్స్, టార్పాలిన్ పట్టాలు తదితర వస్తువులను జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యుల ఆర్థిక సహకారంతో ఈరోజు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా రెడ్ క్రాస్ అధ్యక్షులు సి నారాయణ రెడ్డి చేతుల మీదుగా నిత్యావసర సరుకుల పంపిణీ వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో రెడ్ క్రాస్ సంస్థ చేస్తున్న సేవలు ప్రశంసనీయమని అన్నారు. అదేవిధంగా నల్గొండ జిల్లా రెడ్ క్రాస్ సంస్థ చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో మేనేజింగ్ కమిటీ సభ్యులు స్వచ్ఛందంగా వరద బాధితులను ఆదుకోవాలన్న ఉద్దేశంతో వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు అందజేయాలనే ఆలోచన చాలా గొప్పదని తెలిపారు. ప్రతి ఒక్కరూ సేవాభావాన్ని అవలంబించుకొని ఆపదలో ఉన్న సాటి మనిషిని ఆదుకోవడం కనీస మానవ ధర్మమని అన్నారు. జిల్లా రెడ్ క్రాస్ సంస్థ వారు చేస్తున్న సేవలు మరవలేనివని, అలాగే జిల్లాలో యూత్ సేవా కార్యక్రమాలు విస్తృతం చేయాలని, అందుకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మేనేజింగ్ కమిటీ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా red cross chairman Goli Amarender Reddy, state M C member Mandadi Narsireddy, vice chairman doctor Pullarao, treasurer Marreddy Srinivas Reddy, managing committee members Kambhampati Koteswararao, S Saraswathi, Bukka Eswaraiah, జిల్లా దశరథ, ఊరుకొండ ప్రభాకర్ రెడ్డి, సభ్యులు ఆమంచి రాజలింగం, మిర్యాల యాదగిరి, యూత్ వాలంటీర్స్ లక్ష్మి, ఈశ్వర్, భువనగిరి శివ, ఊరా శివసాయి, శ్రావణ్, సందీప్, సాయి, నవదీప్, రజనీకాంత్, సంపత్ కుమార్, విప్లవ్ కుమార్, అంజయ్య, కోట్ల జయపాల్ రెడ్డి, సిబ్బంది సద్దాం హుసేన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు, రీసెంట్గా వచ్చిన ఫ్లడ్స్ వల్ల ఖమ్మం నగరం, ఖమ్మం జిల్లా ముఖ్యంగా చాలా ఎఫెక్ట్ కావడం జరిగింది. అయితే తప్పకుండా ఎస్ మన పక్క వారికి ఇబ్బంది కలిగినప్పుడు మేము ఉన్నామన్న భరోసా కల్పించడం మనందరి బాధ్యత. అందులో భాగంగా ఖమ్మంలో ఉన్న కస్నా తండా అనే ఒక గ్రామానికి ఈరోజు మనం రెండు వందల యాభై కుటుంబాలకు నల్గొండ రెడ్ క్రాస్ తరపు నుంచి మనం ఇక్కడ నుంచి సుమారుగా వాళ్ళకు అంటే ప్రతి ఇంటికి కూడా కావాల్సిన నిత్యావసర సరుకులు, వాటితో పాటుగా వారికి అంటే భార్యాభర్తకు కావాల్సిన మినిమం వాళ్ళకి శారీ కావచ్చు, వాళ్ళ హస్బెండ్కు మినిమంగా లుంగి, టవల్, దాంతోపాటుగా బ్లాంకెట్స్, ఇట్లా అన్ని ఐటమ్స్ మస్కిటో నెట్తో సహా ఇందులో ఈ యొక్క కిట్లో ఉండే విధంగా చూసుకుంటూ వారికి ఇమ్మీడియట్ రిలీఫ్ కింద, అంటే తప్పకుండా ఈ ఫ్లడ్స్ వల్ల ఎఫెక్ట్ అయ్యారు కాబట్టి వారికి ఇమ్మీడియట్గా ఎంతో కొంత స్వాంతన చేకూర్చే విధంగా ఈరోజు నల్గొండ రెడ్ క్రాస్ యూనిట్ ఇక్కడ నుంచి టూ ఫిఫ్టీ ఫ్యామిలీస్కి వారిని వారికి ఈ యొక్క కిట్స్ అందించే విధంగా ఇక్కడ నుంచి మా డాక్టర్స్, అదేవిధంగా మా వాలంటీర్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి స్వయంగా అంటే లబ్ధిదారుకి చేరే వరకు, అంటే జస్ట్ పంపించాం అది ఎక్కడో మళ్ళీ మధ్యలో ఆగింది డిలే అయిందని కాకుండా స్వయంగా ఇక్కడ నుంచి యూనిట్ సభ్యులు వెళ్ళి అక్కడ ప్రతి కుటుంబానికి ఇంటింటికి వెళ్ళి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం నిజంగా నల్గొండ యూనిట్ రెడ్ క్రాస్కు వారు చేస్తున్న ఈ సర్వీస్కు చాలా అభినందనీయం. సో ఈ యొక్క సర్వీస్ వారికి అంటే ఖమ్మంలో ఉన్న ఎఫెక్ట్ అయిన వారికి రెండు వందల యాభై కుటుంబాలకు చేకూరాలని, ముందు ముందు రెడ్ క్రాస్ నల్గొండ నుంచి ఇంకా అనేక రకాల సర్వీస్ అందాలని కోరుకుంటున్నాను.
Indian Red Cross Society Nalgonda జిల్లా శాఖ ద్వారా మరి ఖమ్మంలో ఏదైతే మొన్న జరిగిన వరద బీభత్సవాలు, మరి అక్కడున్న ప్రజలంతా కూడా అతలాకుతలమైన సందర్భంలో రాష్ట్ర గవర్నర్ యొక్క పిలుపు మేరకు, అదేవిధంగా రాష్ట్ర రెడ్ క్రాస్ యొక్క పిలుపు మేరకు నల్గొండ జిల్లా కలెక్టర్ గారి సూచనలతో మరి ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా రెండు వందల యాభై కుటుంబాలకు మా వంతుగా, మరి ఇది పెద్ద సాయం కానప్పటికీ వారికి కొద్ది ధైర్యము, మనోధైర్యం కలగాలనే ఉద్దేశంతో ఖమ్మం జిల్లా కస్నాతండు ఖమ్మం రూరల్ మండలానికి బయలుదేరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇవాళ ఆ జరిగిన డిజాస్టర్ కనుక చూసినట్టయితే పాపం వాళ్ళు ఇంకా భయంతో వణికిపోతూ ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతూ ఉందో, ఎలా మా జీవితాలు ముందుకు పోవాలనే ఒక అధైర్యంగా ఉన్న పరిస్థితుల్లో కొంత అండగా ఇవాళ రాష్ట్ర రెడ్ క్రాస్, అదేవిధంగా అన్ని జిల్లాల నుంచి రెడ్ క్రాస్ కూడా బయలుదేరుతా ఉన్నాం. ప్రతి ఊరికి కూడా పోయి వాళ్ళను మందలిచ్చి వాళ్ళకు ఒక మనోధైర్యం కలిగించాలనే ఒక సంకల్పమే ఇది. ఇది ఇది పెద్ద సహాయం కానప్పటికీ వారికి, ఎందుకంటే రాష్ట్రంలో మా గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఉన్నారనే ఒక ధైర్యంగా ముందుకు వాళ్ళ జీవనం సాగించడానికి ఇది పనికొస్తుందని కూడా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఇది ప్రారంభోత్సవం చేసుకుంటూ ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఇండియన్ రెడ్ క్రాస్ ఇలాంటి డిజాస్టర్స్కు ముందు వరుసలో ఉంటూ మా యొక్క యూత్ రెడ్ క్రాస్ కూడా చాలా పెద్ద ఎత్తున ఇవాళ దీంట్లో ఇంటింటికి తిరిగిస్తాం ఇది, ఎందుకంటే అక్కడ వేసి వస్తే అది వాళ్ళకి అందదు. అందుకనే పెద్ద ఎత్తున పోతా ఉన్నాం మేము ఇక్కడి నుంచి. మరి ఇది ముఖ్యంగా ఇవాళ జిల్లా కలెక్టర్ గారు ఈ దీనికి మాకు అవకాశం ఇచ్చేసి వారి యొక్క ప్రోత్సాహంతో ముందుకు పోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు ఈ యొక్క ఇండియన్ రెడ్ క్రాస్ను ఇంకా బలోపేతం చేసి రాష్ట్రంలో ఎక్కడ ఇలాంటి డిజాస్టర్స్ ఉన్నా, ఎక్కడ ఎక్కడ హ్యుమానిటేరియన్ సర్వీస్ ఉన్నా కూడా ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.